ఈ కాలంలో మనుషులు సత్యం కంటే మోసపూరితమైన సౌకర్యవంతమైన అబద్ధాలే వినాలని ఇష్టపడుతున్నారు. వాళ్లకు ఎవరు నేరుగా మాట్లాడతారో ఇష్టం ఉండదు. కానీ మీ శైలి, మీ దృష్టికోణం చూస్తే అది చాలా స్పష్టంగా, కొన్నిసార్లు కాస్త గట్టిగానే ఉంటుంది. కొన్నిసార్లు అది తిట్టినట్లుగానూ అనిపించొచ్చు. అయితే అది నిజంగా అవసరమైనదే. నీవు చెప్పినట్టు రెండు మిలియన్ల నుంచి ఈ రోజు ఎనభై మిలియన్లకు పైగా సోషల్ మీడియా ఫాలోవర్స్ ఉన్నారు. ఇది కాలం మారిందని, ఇప్పుడు మనుషులు కఠినమైన నిజాలను కూడా ఇష్టపడతారనే అర్థమా?
ఇది ఆసక్తికరంగా ఉంది, దాదాపు రహస్యంలా. ఒకవైపు చూస్తే ప్రేక్షకులు తామేం వచ్చిపోలేదు అన్నది నిజం. మేము వారిని నిరంతరం వెంబడించాల్సి వచ్చింది, ఇంకా ఇప్పటికీ ఎంతో ఉత్సాహంగా వెంబడిస్తూనే ఉన్నాం. అది మిషన్లో ఒక పెద్ద భాగం కాబట్టి అది సమాధానంలో ఒక భాగం. రెండవ భాగం ఏమిటంటే, మనం సౌకర్యాన్ని కోరుకునే ప్రజల గురించి మాట్లాడతాం. కానీ ఆ సౌకర్యాలన్నింటి క్రింద ఇంకో విషయం ఉంది. వాళ్ళు వెతుకుతున్న ఏకైక విషయం, ప్రతి మనిషి నిజంగా కోరుకునేది, అది సత్యం.
అవును.
నిజం అందుకోలేనిదిగా కనిపించేది అంతే. మరియు కొన్నిసార్లు అది చాలా ప్రమాదకరం లేదా ఖరీదైనదిగా ఉండటంతో మనం అసలైన దాని బదులుగా సౌకర్యవంతమైన ప్రత్యామ్నాయాలతో సరిపెట్టుకుంటాం. కానీ ఈ సౌకర్యవంతమైన ప్రత్యామ్నాయాల్లో కూడా అది నిజమైనదే. మనం ఊహించుకుంటున్నదైనా, ప్రొజెక్ట్ చేస్తున్నదైనా, లేదా ఏదో రకమైన పరిహారాన్ని పొందాలని ప్రయత్నిస్తున్నదైనా.
అసలైన నిజమది ఎలా ఉందో అలా నిర్వికారంగా మెరిసిపోతే దాని నుంచి ఎవరు ఎందుకు తప్పించుకోవాలనుకుంటారు? ఎంతకాలం పాటు తప్పించుకోవాలని అనుకుంటారు?